పట్టుకొని ఉంటాను రండి. ఏం రా 4 రోజులు నుంచి టెంట పట్టుకొని
నేను చెప్పేది
చెప్పరా నా బట్ట, చెప్పు ఏందో చెప్తాను నింది చెప్పు, ఏం చెప్తావో చెప్పు, ఇంకా చెప్పు చెప్పు ఏం చెప్తావో చెప్పు
నీ కూతుర్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఈ విషయం చెప్పాలని నేను 4 రోజుల నుంచి నీ వెనకంటి తిరుగుతున్నాను.
చెప్పురా. నువ్వు నన్ను ప్రేమిస్తానని వస్తాను, నా వయసు ఎక్కడ, నీ వయసు ఎక్కడ, నాకు ప్రేమించకొస్తావేమ్రా నువ్వు? నాకు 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 ప్రేమించకొస్తా, నాకు ప్రేమించకొస్తావేమ్రా నువ్వు?
ఉండమ్మా, ఉండు ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఉండమ్మా ఉండు, నేను వస్తానే, ఉండు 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 ఉండమ్మా ఉండు.
చెప్పురా నువ్వు. చూడండి సార్, వాడు నన్ను ప్రేమిస్తాడంట. చూడండి సార్, వాడు నన్ను ప్రేమిస్తాడంట.
అవునమ్మరా, అవునా? ఆమెను ప్రేమిస్తానవా నువ్వు?
లేదు సార్, నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి సార్.
ఆమెను ప్రేమిస్తానవా నువ్వు? చెప్పు చెప్పు.
నేను వాళ్ళ అమ్మాయిని
వాళ్ళ అమ్మాయినే, ఈమెను కాదు. చెప్పు.
మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను సార్. ఈ విషయం చెప్పడానికే నేను 4 రోజులుగా ఆమె వెనకంటి తిరుగుతున్నాను సార్.
ఏమ్మా అదేనా?
ఇప్పుడు చెప్తాడు సార్ ఆ మాట.
లేదు సార్, మీరు ఆ అమ్మాయిని మీరు హార్న్ కొట్టారు సార్, అది వినపడలేదు సరిగ్గా. మళ్ళీ మీరు వచ్చిన తర్వాత విషయం చెప్తున్నాను. అది సార్, ఈ అమ్మని కాదు సార్, వీళ్ళ అమ్మాయిని నేను ప్రేమిస్తుండేది.
వాళ్ళ అమ్మాయి నిన్ను ప్రేమిస్తాందే, ప్రూఫ్ ఉందే?
అవును ప్రేమిస్తాను సార్, ఉంది సార్.
చూడమ్మా, నీ కూతురు ప్రేమిస్తాందని చెప్తున్నాడు, ఆమెను కూడా కనుక్కోవాలా నేను. ఇది ఈడ కాదు, రాండి నా వెంట రాండి, మాట్లాడదాం.
సార్
ఇప్పుడు చెప్పండి మీ సమస్య ఏందా, ఇప్పుడు చెప్పండి.
ఏమన్నా?